ఎందుకు సంఘాలు ప్రేమ లేని వారితో నింపబడి ఉన్నది? ఎందుకు మన కులాన్నే మనం ప్రేమిస్తూ ఉంటాం? ఎందుకు మనము మన తోటి సహోదరులను ప్రేమించలేని వారంగా మనం ఉంటాం? సంఘాలన్నీ కూడా ఎందుకు నకిలీ మరి ప్రేమతో నిండిన ప్రజల చేత నింపబడి ఉంటుంది? ఎప్పుడు మనము మన తోటి వారిని క్షమించగలము? ఇలాంటి ప్రశ్నలకు జవాబు ఈ దినం ఈ వీడియో ద్వారా మనం చూద్దాం. పిల్లారా, ఈ వీడియోస్ మీకు ఉపయోగపడుతున్నట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఆ రీతిగా దేవుని వాక్యాన్ని మనం విస్తరింపజేద్దాం. అనేక సహోదరులను సహోదరులను ఈ వాక్యం ద్వారా మనం బలపరుస్తాం. నేరుగా ఈ దినము మొదటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయం 20 వచనంలో నుంచి ఈ దినము పాఠాన్ని నేర్చుకుందాం. ఈ దినము పాఠము నకిలీ క్రైస్తవులు, ప్రేమ లేని క్రైస్తవులు. 20 వచనాన్ని నేను మీ కొరకు చదువుతున్నాను. ఎవడైనను నేను దేవుణ్ణి ప్రేమించుచున్నాను అని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు అబద్ధికుడును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుణ్ణి ప్రేమించలేడు. పిల్లారా, ఇదేనేమో క్రైస్తవ సమాజాన్ని, సంఘాల్ని మనం గమనించినట్లయితే తోటి వారిని ఎప్పుడు మనం గౌరవించలేం. తోటి వారిని మనకంటే విలువైన వారిగా మనం చూడలేం. తోటి వారిని మనం గౌరవించం. వారికంటే నేనే మిన్న, నేనే గొప్ప అనుకుంటూ ఉంటాం. అది మన క్రైస్తవ జీవితం. ఎందుకలా మనం జీవిస్తాం? యోహాను ఈవేళ మనకు ఈ నకిలీ క్రైస్తత్వాన్ని వివరిస్తున్నాడు. ఏమంటున్నాడో చూడండి. నేను దేవుణ్ణి ప్రేమించుచున్నాను అని చెబుతూ ఉంటాం. చెప్పడం మాత్రమే మనం చేస్తూ ఉంటాం. కానీ మన చేతల్లో ప్రేమ ఎక్కడ కూడా కనిపించదు. వారందరూ కూడా కౌంటర్ఫిట్ క్రిస్టియన్స్, మన తెలుగులో నకిలీ క్రైస్తవులు. వారిలో అసలు దేవుడే లేడు, అసలు వారు దేవుణ్ణి ఎరగరు, అసలు దేవునికి వారికి పొందనే లేదు. కనుకనే వారు తమ తోటి సహోదరులను ప్రేమించలేరు. వారితో ఎప్పుడు జగడమాడాలని, వారితో ఎప్పుడు కూడా వివాదంలో ఉండాలని, వారికంటే తాము ఘనులమని వారి జీవితంలో ఎప్పుడు కూడా అనుకుంటుంటారు. ప్రశ్న ఏంటంటే, ఈ దినాల్లో సంఘాలన్నీ కూడా ప్రేమ లేని వారి చేత నింపబడ్డాయి. That is the saddest part. యేసుక్రీస్తు యొక్క జీవితాన్ని చూడండి. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనక వీరిని క్షమించు అని చెప్పాడు. అలాంటి ప్రేమ సంఘాలలో క్రైస్తవుల్లో ఉంటే సంఘం ఎంత దేదీప్యమానమైన స్థితిలో ఉంటుంది. యేసుక్రీస్తు ఆ మాటను యోహాను రాసిన సువార్త 13వ అధ్యాయంలో జ్ఞాపకం చేశాడు. 34, 35 వచనాలలో మనము చూసినట్లయితే యేసుక్రీస్తు పలికినటువంటి ఆ మాటల్ని చదువుకుందాం. యోహాను 13వ అధ్యాయం 34వ వచనాన్ని చదువుతున్నాను. మీరు ఒకరిని ఒకరు ప్రేమింపవలనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమించవలను. 35వ వచనం చూడండి. మీరు ఒకరిని ఎడల ఒకరు ప్రేమగల వారి ఎడల దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుంటారు. పిల్లారా, ఈ దినము మనలో ఉన్న ప్రేమను చూసినప్పుడు లోకము మనము యేసును వెంబడించే వారము అని తెలుసుకుంటారు. సో ఈ దినం మనం నేర్చుకోబోతున్నటువంటి పాఠం ఏంటంటే, ఎందుకని క్రైస్తవులలో తమ సహోదరుల పట్ల సహోదరుల పట్ల ప్రేమ ఉండదు? Why we are unable to love our brethren? మన సహోదరులను ప్రేమించలేక ఉండడానికి కారణం ఏంటి? కీర్తనకారుడు అంటున్నాడు 133వ అధ్యాయంలో, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది తల మీద పోయబడి అహరోను గడ్డముల మీదుగా కారి అతని అంగీల అంచుల వరకు దిగజారిన పరిమళ తైలమును పోలి ఉన్నది. అక్కడ ఆశీర్వాదం ఉంటుందని, అక్కడ దీవెన ఉంటుందని ప్రభు సెలవిస్తున్నాడు. కనుక ఈవేళ సంఘములో ఒక వ్యక్తి తన తోటి సహోదరుని కానీ సహోదరిని కానీ ప్రేమించినట్లయితే that is a strong indicator. అంటే ఒక గొప్ప గుర్తు. అది ఏంటో తెలుసా? మీకు ఈ రీతిగా వివరిస్తాను. ఒక కుటుంబంలో మనం ఉన్నామనుకోండి, మనం ఆ కుటుంబీకులందరినీ ప్రేమిస్తామా? తప్పకుండా ప్రేమిస్తాం. అది మన కుటుంబం. ఒక కులంలో ఉన్నవారు ఇంకొక అదే కులంలో ఉన్న వారిని ప్రేమిస్తారా? ప్రేమిస్తారు. ఎందుకు? అదే కులములో ఉన్నారు కనుక. ఒక రంగు వారు అదే రంగు వారిని ప్రేమిస్తారా? ఖచ్చితంగా ప్రేమిస్తారు. ఎందుకు? వారికి అదే రంగు ఉన్నది కనుక. ఇక్కడ గమనించండి, సంఘములో ఒక సహోదరుడు కానీ సహోదరి కానీ తన తోటి సహోదరుడిని సహోదరిని ప్రేమించడం లేదు అంటే అర్థం ఏంటంటే వారు దేవుని కుటుంబానికి సంబంధించిన వారు కారు.
వారు దేవుని కుటుంబానికి సంబంధించిన వారు కారు. మరి ఏ కుటుంబానికి సంపాదించారు అంటారా మీరు? వారు దయ్యానికి సంబంధించిన కుటుంబానికి సంబంధించిన వారు. They belongs to devil. Their family is not our family. అందుకనే వారు ఈ కుటుంబంలో ఉన్న వారిని ప్రేమింపజాలరు. వారు ఊరికే చెబుతారు మాత్రమే. అందుకనే 20 వచనంలో ఈ రీతి రాస్తున్నాడు, నేను దేవుణ్ణి ప్రేమించుచున్నాను అని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు అబద్ధికుడగును. ఎంత చక్కని మాట. He's a liar. He is not dwelling in truth. వాడు అబద్ధికుడు అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. యోహాను ఈ వచనంలో ఆ వ్యక్తి అబద్ధికుడు అని చెబుతున్నాడు. ఎందుకంటే వారు చెప్పడం మాత్రమే చెబుతారు, చేయడం వారికి రాదు. మొదటి యోహాను రాసిన పత్రికలో యోహాను చాలా పర్యాయాలు ఈ మాటల్ని గుర్తు చేస్తూ వచ్చాడు. చూడండి, మొట్టమొదటిగా మొదటి అధ్యాయంలోకి వచ్చినట్లయితే 6వ వచనంలో నేను మీ కొరకు చదువుతున్నాను. ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకునేవారు, చేసేవారు కాదు. ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని చీకట్లో నడిచిన యెడల మనం అబద్ధం ఆడుచున్నాము అంటున్నాడు. అదే మొదటి అధ్యాయం 7వ వచనంలో 8వ వచనంలో మనము పాపము లేని వారమని చెప్పుకున్న యెడల మనలను మనమే మోసపరుచుకొందుము, మరియు మనలో సత్యము ఉండదు. చూసారా? అంతేకాకుండా ఇంకా క్రిందికి వచ్చినట్లయితే 10వ వచనంలోకి వచ్చినట్లయితే మొదటి అధ్యాయం 10వ వచనంలో మనము పాపము చేయలేదని చెప్పుకున్న యెడల, ప్రతిసారి యోహాను చెప్పుకునే ఎడల అంటున్నాడు, అతడు అబద్ధికుడును అబద్ధికునిగా చేయువారమగుదుము, మరియు ఆయన వాక్యము వారిలో ఉండదు. So every time John is telling that if people are only telling, కేవలం చెప్పుతున్నారు, నేను వెలుగులో ఉన్నా, సహోదరుని ప్రేమిస్తున్నా, దేవుణ్ణి ప్రేమిస్తున్నా అని చెబుతున్నట్లయితే దానికి అటాచ్ చేయబడిన పదం ఏంటో తెలుసా? Is a liar. Is a liar. వాడు అబద్ధికుడు. వాడు అబద్ధమునకు జనకుడైనటువంటి సాతాను యొక్క కుమారుడు. కనుక ఆ కుటుంబంలో ఉన్న వారినే ప్రేమిస్తాడు వాడు, దేవుని కుటుంబంలో ఉన్న వారిని ప్రేమింప జాలడు. 2వ అధ్యాయం 4వ వచనంలో చూడండి, ఆయనను ఎరిగి ఉన్నానని చెప్పుకొనుచు మరలా చెప్పుకొనొచ్చు, ఆయన ఆజ్ఞలను గైకొనని వాడు అబద్ధికుడు, వానిలో సత్యమే లేదు. ప్రతిసారి యోహాను అంటున్నాడు, చెప్పేవారు చేయకుండా చెప్పేవారు అబద్ధికులు అనే బ్లంట్ స్టేట్మెంట్ని ఇక్కడ చేస్తున్నాడు. అంటే వారిలో సత్యమే లేదు అని చెబుతున్నాడు. కనుక ఈవేళ పిల్లారా, చాలా సంఘాలలో ఈ దినాల్లో ఎందుకు సహోదరులంటే ప్రేమ లేదో తెలుసా? అసలు వారు దేవుని ఇంటికి సంబంధించని వారు, వారు దేవుని పిల్లలే కాదు అన్న విషయాల్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. మొదటి యోహాను రాసిన పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం చూడండి. ఆయన యందు నిలిచి ఉన్నానని చెప్పుకొనువాడు ఆయన ఎలాగ నడుచునో అలాగే తాను నడుచుకొని బద్ధుడై ఉన్నాడు. ఎంత చక్కని మాట. అదే అధ్యాయము మొదటి యోహాను రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో, వెలుగులో ఉన్నానని చెప్పుకొనుచు తన సహోదరుని ద్వేషించువాడు ఇప్పటి వరకు చీకటిలోనే ఉన్నాడు. చూసారా, ప్రతిసారి ఆ మాటలు మనము చూస్తాము. ఈవేళ పిల్లారా, ఇలా అబద్ధములో జీవించే వారందరూ కూడా వారి జీవితం చాలా చెడ్డదిగా ఉంటున్నది. వారి కళ్ళు పూర్తిగా గుడ్డిగా అయిపోయాయి. వారు దయ్యము పిల్లలు, వారు అపవాది సంతానం, వారు మరణంలో ఉన్నారు. వారు అసలు దేవుణ్ణి ఎరగనే ఎరగలేదు. ఈ వచనాల్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. 2వ అధ్యాయము 11వ వచనంలో ఈ మాటలు రాయబడ్డాయి. తన సహోదరుని ద్వేషించువాడు చీకటిలోనే ఉండి చీకటిలోనే నడుచుచున్నాడు. చీకటి అతని కన్నులకు గుడ్డితనము కలగజేశాడు. He's totally blinded and he can never see light. కనుక తన సహోదరుని ప్రేమిస్తున్నా అని చెప్పి ఆ సహోదరుని ప్రేమించినట్లయితే ఇప్పటి వరకు చీకట్లోనే ఉన్నాం అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. 3వ అధ్యాయం 10వ వచనంలోకి మనం వచ్చినట్లయితే చూడండి ఏమంటున్నాడు, తన సహోదరుని ప్రేమింపని ప్రతివాడు దేవుని సంబంధులు కారు. మరి ఎవరి సంబంధులు వారు? 11వ వచనంలో వాడు దుష్టుని సంబంధి అయి తన సహోదరుని చంపాను. కయ్యోను గురించి రాయబడిన మాటలు అవి. 14వ వచనంలో చూడండి, తన సహోదరుని ప్రేమించుచున్నాం గనుక మరణంలో నుండి జీవంలోకి దాటి ఉన్నామని ఎరుగా. ప్రేమ లేని వాడు మరణమందు నిలిచి ఉన్నాడు. Is living in death. ప్రేమ లేనివాడు మరణంలో ఉన్నాడు.
4వ అధ్యాయం 8వ వచనంలో చూసినట్టయితే, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరుగనే ఎరగడు. సో కనుక పిల్లారా, ఈ దినము ఆ వ్యక్తి, ఆ సహోదరుడు, ఆ సహోదరి అసలు దేవుని ఇంటికి సంబంధించిన వారే కాదు. ఆ విషయాన్ని మనం స్పష్టంగా తెలుసుకో. ఒకవేళ నువ్వు చర్చ్లో ఉంటూ, సంఘంలో ఉంటూ, మరి సంఘ పెద్దగా ఉంటూ, మరి సంఘంలో ఒక ఘనమైనటువంటి పొజిషన్ కలిగి నీ తోటి వారిని ప్రేమించలేకపోతూ నేను దేవుని బిడ్డనే అనుకుంటున్నట్లయితే బాగా తెలుసుకోవాలి, you are deceiving yourself. నిన్ను నీవు మోసం చేసుకుంటున్నావు, నిన్ను నీవు మోసం చేసుకుంటున్నావు సహోదరుడా, సహోదరి. This is absolutely bluffing, bogus Christian అన్న విషయాన్ని మనం బాగా తెలుసుకోవాలి. నేను బాగానే ఉన్నా, నేను మంచిగానే ఉన్నా అని అనుకుంటున్నావు చూడు, you are deceiving yourself and you are deceiving God also. దేవుణ్ణి కూడా నీవు మోసం చేస్తావు. కనుక ఈవేళ ఈ దినాల్లో సంఘంలో మరి ఎందుకు ఆ స్థితిగతి ఉందంటే, దేవుని కుటుంబంలో ఉన్న వారందరూ కూడా దేవుని పిల్లల్ని ప్రేమిస్తారు. దయ్యం కుటుంబంలో ఉన్న వారందరూ కూడా తన పొరుగు వాడిని ప్రేమించలేరు. ఎందుకంటే వారు అపవాది సంబంధులు. కనుక వారు దేవుణ్ణి ప్రేమించడం అనేది ఇంపాసిబుల్. తన తోటి వారిని ప్రేమించడం ఇంపాసిబుల్. అందుకనే 20 వచనంలో ఇలా అన్నాడు, తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు అబద్ధికుడు. తాను చూచుచున్న తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుణ్ణి ప్రేమించలేడు. కనుక ఒక సహోదరుని ప్రేమించలేని వ్యక్తి, చిన్న వ్యక్తిని ప్రేమించలేని వాడు పెద్దవాడైన దేవుణ్ణి ఎలా ప్రేమించగలడు? చిన్న పనినే చేయలేని వాడు పెద్ద పనిని ఎలా చేయగలడు? కనుక it is impossible to him to love his neighbour అన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. విషాదకరమైన విషయం ఏంటో తెలుసా? ఈ దినాల్లో సంఘం అంతా కూడా, సంఘాలన్నీ కూడా అలాంటి ప్రజలతో, నకిలీ క్రైస్తవులతో నింపబడ్డది. ఎంత విషాదకరమైన విషయం, దొంగ క్రైస్తవులతో నింపబడ్డది. నీవు అలాంటి మరి గుంపుతో నువ్వు కలిసి ఉంటున్నట్లయితే you should reconsider that church. అలాంటి వారిని మనము నిజంగా మనం వారితో ఉండగలమా, ఉండొచ్చా అని ఆలోచించాల్సిన ప్రాముఖ్యమైన అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ దినాల్లో మా కులమే కావాలి, వారితోనే మేము ఉంటాం, ఇలాంటి అన్నీ కూడా దేవుని పిల్లలకు తగని మాటలు.
వేరే వారిని నేను క్షమించలేను, వారిని నేను అసహించుకుంటాను అనుకుంటున్నటువంటి అలాంటి అనుభవంలో ఉన్నట్లయితే వారు ఎలా పరలోక రాజ్యానికి చేరుకుంటారు? ఇది పెద్ద సమస్య, పెద్ద ప్రశ్న. నీవు నిజంగా యేసుక్రీస్తును ప్రేమిస్తున్నట్లయితే ఆయన మాటలన్నింటినీ నీవు వింటావు. ఆయన మాట్లాడిన మాట, తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు. ఈవేళ పిల్లలారా, ఏ వ్యక్తి అయితే క్రొత్త జన్మ అనుభవంలోకి వస్తాడో, దేవుని కుటుంబంలోకి జన్మిస్తాడో, ఆ వ్యక్తి ఖచ్చితంగా దేవుణ్ణి ప్రేమిస్తాడు, తన పొరుగువాడిని కూడా ప్రేమిస్తాడు. ఒకవేళ నీ పొరుగువాడిని నీవు ప్రేమించలేకపోతున్నావంటే అసలు నీకు దేవుని పైన ప్రేమనే లేదని తెలుసుకో. ఇది నా దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు. నీ కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు, తన సమస్తాన్ని ధారపోశాడు. Will you come into the true love? ఈ నిజమైన ప్రేమలోకి నీవు వస్తావా? ఆ ప్రేమలో ఆయన నిన్ను ముంచుతాడు. ఆయన ప్రేమ అద్భుతమైన ప్రేమ. ఆయన ప్రేమ శాశ్వతమైంది. ఆయన ప్రేమలో షరతులు లేవు. ఆయన ప్రేమ ఒక మైలు రామంటే 10 మైళ్ళు వచ్చే ప్రేమ. ఆయన ప్రేమ నిత్యత్వంలో యుగ యుగాలు ఉండే ప్రేమ. ఈ దినము నీ పట్ల ఆయన ప్రేమను కొన్ని వందల కోట్ల సంవత్సరాల వరకు ఆయన నీ పట్ల ప్రేమ మారిపోదు. అలాంటి ఇటర్నల్ లవ్కి నీవు రావాలని ఆశపడుతున్నావా? లేక ఇంకా ద్వేషము చేత, ఇంకా కుళ్ళు చేత, ఇంకా అసూయ చేత నువ్వు బ్రతకాలని ఆశపడుతున్నావా? అలాంటి వారు పరలోక పట్టణాన్ని కానీ పరలోకపు రాజ్యంలో కానీ చేరరు. ఈ దినము ఒకవేళ నువ్వు ఇట్టి క్రైస్తత్వంలో నీవు జీవిస్తున్నట్లయితే please come unlearn this type of life and learn the true love which Christ has given to us. అట్టి ప్రేమలో మనం అందరం నిలిచిందాం, నిజమైన ప్రేమను కలిగి ఉందాం. అట్టి ప్రేమ మళ్ళీ ఎన్నడూ కూడా సిగ్గుపరచదు. ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన దేవా, సత్యస్వరూపమైన తండ్రి, నీ ప్రేమలో మమ్మల్ని నింపండి ప్రభువా. మేము సహోదరుని ప్రేమిస్తున్నామని చెబుతూ మేము వారిని ప్రేమించనట్లయితే నీవు అంటున్నావు మీరు అబద్ధికులు అంటున్నారు. నీవు కనబడుతున్నా నీ సహోదరుని ప్రేమించలేకపోతున్నావు, కనబడని దేవుని ఎలా ప్రేమిస్తావని ప్రశ్నిస్తున్నావు. ఇవాళ నీ ప్రేమతో మమ్మల్ని అందరినీ నింపండి ప్రభువా. అది నిజమైన ప్రేమని మాకు గుర్తు చేయండి. ఒకవేళ మేము ఇంకా అలాంటి ప్రేమలో రాకపోతే, మేము ఇంకా మా కళ్ళు చీకటితో నిండిపోయాయని, మేము ఇంకా మరణంలోనే ఉన్నామని, మేము అపవాది సంబంధులమని మాకు గుర్తు చేశావు. కనుక ఇంకా ఎవరైనా నీ పిల్లలు ప్రభా అలాంటి స్థితిలో ఉంటున్నట్లయితే వారందరినీ కూడా బయటికి తీసుకురండి, నిజమైన ప్రేమలోకి తీసుకురండి, నిజమైనటువంటి ప్రేమతత్వంలో నీ ప్రజలందరినీ నింపండి. యేసయ్య దివ్యమైన ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా గొప్ప తండ్రి, ఆమేన్.